Welcome to Pura Local. ఇక ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే కనుక స్ట్రీట్ డాగ్స్ అనేవి చాలా క్రూరంగా బిహేవ్ చేస్తున్నాయి. ఆ, స్ట్రీట్ డాగ్స్ చేస్తున్న పనుల వల్ల ఇటు లోకల్ ప్రజలంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఆ, చాలా అభ్యంతరాలు అయితే బయటకు వినిపించిన విషయాలు మనందరికీ తెలిసిందే. అలాగే ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు తీసుకున్న డెసిజన్ పైన కూడా ఇటు పెట్ లవర్స్ అంతా కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి ఆ డెసిజన్ అనేది కరెక్ట్ కాదని చెప్పేసి ప్రొటెస్ట్లు కూడా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా ఇప్పుడు దానిపైన ఇప్పుడు లోకల్ ప్రజల సమస్యలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాలు స్పందిస్తున్న విధానాన్ని కొంతమంది పెట్ లవర్స్ అయితే కనుక ఖండిస్తూ వస్తున్నారు. రీసెంట్గా ఆ, యాచారం పరిధిలో కొన్ని డాగ్స్ని అయితే చంపడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ, renu desai గారు కూడా ఈ మధ్య ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. కానీ ఇదంతా చూస్తుంటే ఇదంతా ఈ కాంట్రవర్సీలో అసలు వాటిని చంపడం జరుగుతుంది, వీళ్ళంతా పెట్ లవర్స్ అంతా ఫీల్ అవుతున్నారే కానీ దానికి సొల్యూషన్ ఏంటనేది కూడా ఇప్పటి వరకు ఆలోచించలేదు. అసలు దానికి దాన్ని ఏ విధంగా తీసుకోవాలి, డాగ్స్ అట్లా అవ్వకుండా ఉండాలంటే స్ట్రీట్ డాగ్స్కి ఎట్లాంటి వ్యాక్సినేషన్ ఇవ్వాలి అనే విషయాలన్నీ కూడా మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు కూడా వెటనరీ డాక్టర్ ఉన్నారు, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వాటికి సొల్యూషన్ ఏంటి, యాజ్ ఎ డాక్టర్గా మీరు ఏం చెప్తారు ఈ- ఇప్పుడు స్ట్రీట్ డాగ్స్ పైన వస్తున్న ఈ కాంట్రవర్సీకి సంబంధించి?
Good morning. I'm Doctor Priya from Seven Oaks Pet Hospital. యాక్చువల్గా పీపుల్లో ఒక మిస్కన్సెప్షన్ ఉంది, ఏ డాగ్ కరిచినా కూడా రేబీస్ వస్తుంది అలా ఇలా అనేసి. సో గవర్నమెంట్కి citizen safety is a top priority, I agree. But ఏమంటే there are some preventive measures కూడా ఉన్నాయి, how to prevent population కానీ అలా ఇలా. So what we can do is community feeding చేయడం వల్ల డాగ్లో ఉన్న అగ్రెషన్ కానీ టెరిటోరియల్ బిహేవియర్ కానీ అలా తగ్గిపోతుంది. అండ్ ఆల్సో పీపుల్ ట్రామా చేయడం కానీ, డాగ్స్కి స్టోన్స్ వేయడం కానీ అలా ఇలా ఎక్కువ అవుతుంది. సో కమ్యూనిటీ ఫీడింగ్, మీ దగ్గర చుట్టుపక్కల ఉన్న డాగ్స్కి మీ ఇంట్లో ఏమున్నా కానీ కొంచెం రైస్ కానీ అలా ఇలా కర్డ్ కానీ చికెన్ కానీ బాయిల్డ్ వెజిటబుల్స్ కానీ అలా మిక్స్ చేసేసి డాగ్స్ పెట్టడం వల్ల దాని స్టమక్ ఫిల్ అవుతుంది అండ్ అగ్రెసివ్ బిహేవియర్ అనేది కూడా చాలా కంట్రోల్ అవుతుంది. అండ్ ఆల్సో జిహెచ్ఎంసి వాళ్ళు కానీ neutering animal birth control programs అనేవి జరుగుతూ ఉన్నాయి. సో వాళ్ళతో మీరు టైఅప్ అయిపోయి మీ కమ్యూనిటీలో ఉన్న డాగ్స్కి వెళ్ళేసి న్యూట్రింగ్ కానీ స్పేయింగ్ కానీ చేయించడం వల్ల బర్త్ కంట్రోల్ అనేవి ఉంటుంది, పాపులేషన్ ఎక్కువ ఇంక్రీజ్ అవ్వకుండా అలా కూడా ఉంటుంది. అండ్ ఆ టైంలోనే యాంటీ రేబీస్ వ్యాక్సిన్ కానీ వేపియడం కానీ, ఇప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా మీకు యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అనేది డెఫినెట్గా దొరుకుతుంది.
ఉంటుంది, అవును,
సో ఏవైతే పెట్స్ మీకు చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయో మీరు తీసుకొని వెళ్ళి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అన్నీ వేపించచ్చు. లేకపోతే చాలామంది వెటర్నరీ డాక్టర్స్ కూడా లోకల్ వచ్చేసేసి వాళ్ళు కూడా వేయడం జరుగుతుంది. So mass removing of the dogs location నుండి డజంట్ డిక్రీజ్ the rabies కానీ అలా ఏం తగ్గించదు.
తగ్గదు,
సో దాన్ని దాని కాకుండా ఇలాంటి సొల్యూషన్స్ తీసుకొని వస్తే it would be better.
better. ఈ మధ్య చూసాం renu desai గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. పెట్స్ ఏదో ఒక్క స్ట్రీట్ డాగ్ అలా బిహేవ్ చేసిందని చెప్పేసి దానివల్ల ర్యాబీస్ వచ్చిందని చెప్పేసి మొత్తం పాపులేషన్ ని పనిష్ చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు రేప్స్ జరుగుతూ ఉన్నాయి మగవాళ్ళు చేసేవి, దానివల్ల మొత్తం ఆ, మగజాతిని మనం పనిష్ చేయట్లేదు కదా, సరే దీన్ని కూడా చేయడం తప్పని చెప్పేసి ఆమె అన్నారు. యాజ్ ఏ పెట్ డాక్టర్గా మీరు ఎలా రెస్పాండ్ అవుతారు దీనికి?
So actually whatever they told is కరెక్టే.
correct అనిపిస్తుందా?
కాకపోతే ఇదే చెప్తున్నాను గదా! ఈ మిస్‌కన్సెప్షన్ ఒకటి. ఆహ్, ఫుడ్ దొరకకపోవడం వల్ల డాగ్ అగ్రెసివ్ అనేది ఆల్మోస్ట్ ఉంటుంది. అండ్ మనం అటువైపు వెళ్తుండగా అదేదో దగ్గరకొచ్చింది అనేసి అనేసి మనము రాయి తీసుకుంటే ఆబ్వియస్‌లీ అగ్రెసివ్ బిహేవియర్ అనేదే ఉంటది. అదే as I said preventive measures ఇవి ఉన్నాయి. ఇంకా బర్త్ కంట్రోల్ గానీ, కమ్యూనిటీ ఫీడింగ్ గానీ, యాంటీ రేబీస్ వ్యాక్సినేషన్ గానీ అలా చేపించడం వల్ల దానికి తగ్గించొచ్చు.
ఇవి తగ్గించవచ్చు అంటారు. సో ఈ మధ్య సుప్రీంకోర్టు తీసుకున్న డెసిజన్ పైన మీ డాక్టర్స్ ఒపీనియన్ ఏంటి? ఇక్కడ ఢిల్లీలో ఉన్న డాగ్స్ అన్నింటినీ తీసుకెళ్లి వేరే ఆ, దా- వాటికి వేరే షెల్టర్ ఇచ్చి అక్కడ పెట్టడం అనేది కరెక్టే అంటారా? ఎందుకంటే మీకు డాగ్స్ బిహేవియర్ తెలుసు, వాటి మైండ్ సెట్ కూడా మీకు తెలిసే ఉండొచ్చు. స్ట్రీట్లో ఉంటే ఆ, వాటికి ఉన్నంత ఫుడ్ ఉంటుంది, కానీ షెల్టర్లోకి మార్చడం వల్ల వాటి బిహేవియర్ ఇంకేమైనా చేంజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంటాయి అంటారా?
యాక్చువల్లీ రీలొకేట్ చేయడం వల్ల నేను యాస్ I said ఆహ్, రేబీస్ అనేది కంట్రోల్ అవ్వదు. పాపులేషన్ అనేది కంట్రోల్ అవ్వదు. ఏమీ అవ్వదు. రీలొకేషన్ చేయడం వల్ల కొన్ని డాగ్స్ కొంచెము అదే ఇంకొక దాంతో ఇంకొకటి దానికి టెరిటోరియల్ బిహేవియర్ అనేది ఉంటుంది. అంటే దాని టెరిటరీలోకి ఇంకొకరు రాకూడదు అనేసని ఉంటది.
అవును.
సో, అన్ని డాగ్స్‌ని కలిపి ఒక చోట ఏసేసారనుకోండి, మీరు ఇచ్చే ఫుడ్‌కి కూడా దానికి కరెక్ట్‌గా దొరకకపోయినప్పుడు అది ఇంకొక డాగ్‌ని, ఇంకొక డాగ్‌ని అలా బైట్ చేసుకుంటూనే ఉంటది. సో, రీలొకేషన్ అనేది it's not a solution. Relocate చేసినా కానీ I mean in the sense relocate అంటే ఇంకా ఆహ్, ఇదేది ఏదన్నా ఆహ్, ఎన్‌జీఓస్‌లో అలా షెల్టర్స్‌లో గానీ షిఫ్ట్ చేసినా గానీ ఏబీసీ అదే బర్త్ కంట్రోల్ చేపిచ్చేసేసి అండ్ then మళ్ళీ అదే లొకేషన్‌లో you have to drop drop down.
ఆ. షెల్- ఉమ్. ఉమ్.
అప్పుడే దానిలకు అదే ఇంకొక లొకేషన్‌కెళ్తే ఎక్కడ ఫుడ్ దొరుకుతుంది, ఎక్కడ ఏమి అనేసని దానికి తెలీదనమాట.
ఉమ్. అవును.
సో, అది. హ్మ్.
సో ఇప్పుడు మీరు ఇప్పుడు మీ హాస్పిటల్కి వస్తూనే తీసుకొస్తూ ఉంటారు డాగ్స్ని.
హ్మ్.
సో వాటికి ఎట్లాంటి వ్యాక్సినేషన్ ఉంటుంది, ఎలాంటి ఇష్యూస్తో ఇప్పుడు వస్తూ ఉంటాయి?
హ్మ్. So, basically ఆహ్, యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అనేది have to done. A dog అయినా కూడా యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేస్తేనే, అది కూడా రెండు షాట్స్ వేస్తేనే తగ్గుతుంది అన్నమాట రేబీస్ అనేది.
అది ఫస్ట్ ప్రైమరీ.
ఇంకొకటి. ఇంకొకటి మనకి ఆహ్, seven in one, nine in one అన్ని యాం యాంటీ వైరల్ దానికి గూడా వ్యాక్సిన్ అనేది అవైలబుల్ ఉంది అన్నమాట. సో, అది గూడా ఇస్తాము. సో, అవి గాని ఒ ఒక్క వ్యాక్సిన్ ఏస్తేనే దానికి ప్రాపర్ ఇమ్యూనైజేషన్ అనేది అవ్వదు. సో, రెండు షాట్స్ ఎయ్యాలన్నమాట. ఇంకొక బూస్టర్ అనేది ఇంకొక వన్ మంత్ లోపల have to get it done అన్నమాట. సో, అప్పుడే దానికి ప్రాపర్ ఇమ్యూనైజేషన్ అయింది అనేసని అర్థం.
సో ఈ మధ్య అంటే ఇప్పుడు లోకల్ కార్పొరేటర్లు కావచ్చు, వీళ్ళందరూ స్పందిస్తున్నారు ఏంటంటే ఇప్పుడు ఈ పెట్స్ అంటే మెయిన్గా స్ట్రీట్ డాగ్స్ ఇట్లా బిహేవ్ చేయడం వల్ల వాళ్ళు ప్రజల కోసం ఆలోచించి వాటిని వేరే ప్లేసెస్కి తరలిస్తూ ఉన్నారు. కానీ అంటే ఎంత పాపులేషన్లో స్ట్రీట్ డాగ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, వాటన్నిటిని కంట్రోల్ చేయాలి, వ్యాక్సినేషన్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. సో వాటికి ఎట్లా అంటారు, చిన్న మొత్తంలో ఎలాంటి సొల్యూషన్ తీసుకురావచ్చు స్ట్రీట్ డాగ్స్లో?
ప్రీవియస్‌లీ నేను ఇంకొక ఎన్‌జీఓలో గూడా వర్క్ చేశాను చెన్నైలో. What they do వాళ్ళ ఐడియా నాకు చాలా నచ్చింది. యాక్చువల్‌గా వాళ్ళేం చేస్తారంటే ఒక కమ్యూనిటీ సెలెక్ట్ చేసుకుంటారనమాట. కమ్యూనిటీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వాళ్ళెళ్లి అక్కడ సెన్సస్ తీస్తారు. ఎన్ని డాగ్స్ ఉన్నాయి అక్కడ, ఎన్ని మనము రెడీగా పెట్టుకోవాలి అనేసి. సో, వ్యాన్స్ ఎళ్తాయి అండ్ ఈవెన్ క్యాచర్స్ అనేసని గూడా అంటారు. వాళ్ళెళ్లి ఎన్ని డాగ్స్ ఉన్నాయో అన్ని డాగ్స్‌ని తీసుకొనొచ్చి స్టెరిలైజేషన్ చేసి, వ్యాక్సినేషన్ చేసి, మళ్ళీ అన్ అ అన్ని డాగ్స్‌ని ఎక్కడ ఏ లొకేషన్ ఎక్కడ తీసుకొచ్చారో అక్కడే డ్రాప్ చేస్తారు.
తీసుకెళ్ళి ఎక్కడ తీసుకొచ్చారో అక్కడ వదిలేస్తారు.
That is the best best solution that we can find. ఇంకా ఒకేసారి మొత్తం సిటీలో ఉన్న డాగ్స్‌ని తీసుకొనొచ్చి చేయడం అనేది అది ఇంపాసిబుల్ కాబట్టి కమ్యూనిటీస్, డిఫరెంట్ ఎన్‌జీఓస్ గానీ, జీహెచ్ఎంసీ వాళ్ళు గానీ చాలా చాలా లొకేషన్స్‌లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఈ బార్డర్‌లో అన్నట్లు తీసుకొని మాస్‌గా చేయడం వల్ల it will be very very helpful.
తీసుకురావడం. so వాటిని చంపడం వల్ల కూడా దీనికి సొల్యూషన్ ఉండదు అంటారా?
ఆహా! ఉండదండి. దాన్ని చంపడం వల్ల ఎన్ని డాగ్స్ ఉన్నాయి, ఎన్ని డాగ్స్ అని చంపుకుంటూ వెళ్తారు చెప్పండి? That is not a solution at all. చెప్తున్నాను కదా! బర్త్ కంట్రోల్ వల్ల పాపులేషన్ తగ్గుతుంది. ఫీడింగ్ వల్ల అగ్రెషన్ తగ్గుతుంది. మాస్ వ్యాక్సినేషన్స్ వల్ల ఈ రేబీస్ కంట్రోల్ అనేది జరుగుతుంది.
Okay, thank you. So మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఇటు డాక్టర్ మాటల్లో కూడా విన్నాము, ఈ మధ్య జరుగుతున్న ఈ కేసెస్ అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని స్ట్రీట్ డాగ్స్ని అయితే కనుక మనం ఆ, మనం ఇంట్లో పెంచుకునే డాగ్స్ని ఎట్లా చూసుకుంటామో అదే విధంగా చూసుకోవాలి. వాటికి కూడా వ్యాక్సినేషన్ చేయడం, ఆ వాటికి ఫీడింగ్ కూడా మనం స్ట్రీట్లో మనకు ఉన్నంత పెట్టడం వల్ల ఇప్పుడు జరిగే ఆ, అనర్థాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తగ్గించ తగ్గించవచ్చు అని చెప్పేసి ఆ, డాక్టర్ గారి మాటల్లో అయితే వినిపిస్తుంది.